Hello students, welcome back to our channel Koti Mee Seva. So AP EAMCETకి సంబంధించి 2024కి సంబంధించి హాల్ టికెట్స్ తేదీ దగ్గర పడింది అనమాట. రేపే మనకి హాల్ టికెట్స్ అయితే download అయితే అవుతాయన్నమాట. సో 7th నుంచి ఇచ్చారు మనకి. రేపటి నుంచి మనం హాల్ టికెట్స్ download చేసుకోవచ్చు. మరి హాల్ టికెట్స్ ఎలా download చేసుకోవాలి అండ్ వాటికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమైతే చూద్దాం. సో దానికంటే ముందు ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు డైలీ పొందాలనుకుంటే మన ఈ ఛానల్ వెంటనే Subscribe చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ముందుగా చూసినట్లయితే మనకి వెబ్సైట్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో వెబ్సైట్లో మనకి ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఇలా ఉందో, ఇలా హోమ్ దగ్గర ఇలా 5 స్టెప్స్ ఉన్నాయో దాన్ని వీళ్ళు ఎక్స్టెండ్ చేసి రేపు యాడింగ్ చేసి download హాల్ టికెట్ అనే ఒక ఆప్షన్ కల్పిస్తారు. మీరు దాని మీద క్లిక్ చేయగానే, download హాల్ టికెట్స్ మీద క్లిక్ చేయగానే మీకు ఇటువంటి స్క్రీన్ ఒకటి వస్తుందన్నమాట. ఇక్కడ మీ యొక్క రిజిస్టర్ నెంబర్ లేదా పేమెంట్ రిఫరెన్స్ ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ హాల్ టికెట్ అంటే ఇంటర్మీడియట్ యొక్క second year hall ticket number enter చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మీ హాల్ టికెట్ అయితే కనబడుతుంది అనమాట. మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని అయితే ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళవచ్చు. జాగ్రత్తగా గమనించండి, Registration number, payment reference ID రెండింటిలో ఏదో ఒకటి మాత్రం ఎంటర్ చేయాలి. కొంతమంది రెండు ఎంటర్ చేసి రావట్లేదు అనుకుంటారు. అండ్ క్వాలిఫై ఎగ్జామినేషన్ అంటే చాలామంది తెలియదు. క్వాలిఫై ఎగ్జామినేషన్ అంటే ఎంసెట్కి మనం ఏ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యామని చెప్పేసి దాని హాల్ టికెట్ నెంబర్ అంటే మీ యొక్క ఇంటర్ సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ సరిపోతుంది. అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా మీరు మీ ap eamcet యొక్క హాల్ టికెట్స్ అయితే download చేసుకోవచ్చు.